భారత్ మాతాకి జై శ్రీరామ్. కానీ భారతీయ జనతా పార్టీ అంటేనే పేదల పార్టీ. ఇవాళ కొంతమంది వచ్చి ఇలా అందరూ అదే, మేము బీసీలకు ఇది చేస్తాం, మేము బీసీలకు ఇది చేస్తాం, మేము ఎలక్షన్ రాగానే బీసీలు గుర్తొస్తారు. ఈ ఎలక్షన్లు పోయినాయంటే కదా బీసీలు గుర్తురారు ఇక. మరి బీసీలకు పోయినసారి రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అప్పుడు నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చి బీసీలను మోసం చేస్తే ఏ పార్టీ మాట్లాడలే. అప్పుడు లాటరీ దెబ్బలు తిన్నది మనమే, కేసులు అయింది మనమే రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అప్పుడు. హైదరాబాద్లో హిందువులు గెలవాల్సినటువంటి ముప్పై రెండు సీట్లలో ఇలా ముస్లిమ్స్ గెలిచారు. కారకులు బీసీలకు అన్యాయం చేసింది ఎవరు? అప్పుడు కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు ఇప్పుడు పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరైనా బీసీల గురించి మాట్లాడిరా? మాట్లాడింది మనమే. ఇప్పుడు నిన్నగాక మొన్న కులగణన పేరుతోని కాంగ్రెస్ పార్టీ పది శాతం ముస్లింలను బీసీలకు కలిపితే ఇలా బీసీలకు అన్యాయం జరుగుతుందా జరుగుతలేదా? మరి తప్పు అని ఎవడన్నా అంటుండా? ఎవడన్నా మనం చెప్పంటుండా? మరి బీసీలకు అన్యాయం జరిగితే మాట్లాడిన వాళ్ళు ఇలా బీసీ బీసీలు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు, ఇక వేరేటోళ్ళు బీఎస్పీ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చి మేము బీసీ బీసీ అంటున్నారు. మోసపోద్దన్న. రేపు బీజేపీ కాక ఎవ్వరు గెలిచినా కూడా వాళ్ళు గెలిచినాక ఏ పార్టీకి పోతారు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి పోతారు. పోతారా పోరా? ఇండిపెండెంట్ ఉంటారు లేదు వాళ్ళనా? గెలిచినాక వాళ్ళు పోయేదంతా కూడా కాంగ్రెస్ పార్టీకే. ఏమనంటే అధికార పార్టీ కదా అంటారు. ఇవాళ నిర్భయంగా, ఇలా నిజాయితీగా, నిబద్ధతతో కొట్లాడేది కేవలం భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మాత్రమే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలన్న. కాబట్టి కులగణన పేరుతో మోసం చేసిరు వాళ్ళు. కులగణన పేరుతో మోసం చేస్తే కొట్లాడింది మనం. వాళ్ళ బీసీలకు ఇచ్చే రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఎంత తెలుసా అన్న? ఎంత ఇస్తున్నారు? ఎంత ఇస్తున్నారు? నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. ఇస్తున్నారు లేదా? ఎన్నికలు ఇస్తున్నారు కదా. కానీ వాళ్ళు ఇచ్చేది ఎంత? ఇప్పుడు ఇచ్చేది ఎంత? ముప్పై రెండు శాతమే. పది శాతం తురుకోలను తీసేస్తే మన రిజర్వేషన్ ఎంత? ముప్పై రెండే. ముప్పై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్ ఇచ్చి నలభై రెండు శాతం ఇస్తాము, కేంద్రం ఆమోదించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. నేను క్లియర్ కట్ చెప్పిన, మీరు నలభై రెండు శాతము తుర్కోలను తీసేసి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అంటే మాత్రమే మేము ఆమోదిస్తాం. దానిలో ముస్లింలు కలిపితే ఎట్టి పట్ల ఆమోదించగా ఆమోదించాం. మాది బీసీల పార్టీ, బీసీలకు సాయం చేసే పార్టీ, అగ్రవర్ణాల్లో పేదలు కూడా సాయం చేసే పార్టీ, ఎస్సీ ఎస్టీలను పేదలకు సాయం చేసే పార్టీ. మాది పేదల పార్టీ కాబట్టి పేదల గురించి ఆలోచిస్తుంది తప్ప మాకు అటు ఇటు మాట్లాడు మాకు సవాల్ లేదు. దాన్ని ఎట్టి బస్సులో తిరస్కరిస్తాము. మేము బీసీలకు న్యాయం చేస్తున్నామని చెప్పి ఇవాళ నిర్భయంగా చెప్పిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి ఇవాళ పోటీ చేస్తున్న అభ్యర్థులు దీని తప్పు అని ఎందుకు మాట్లాడలేరన్నా? మాట్లాడే దమ్ము లేదు. ఎందుకంటే ఒక వర్గం ఓట్లు వాళ్ళకి కావాలి, వాళ్ళ ఓట్లు తక్కువ ఉన్న వాళ్ళ ఓట్లు వన్ సైడ్ పడతాయి కాబట్టి మనకు కావాలి అంటున్నారు. ఒకరు గుర్తుంచుకోరన్నా, ఇలా పది శాతం ముస్లిం బీసీలు కలిపితే ఇవాళ మీద మున్సిపాలిటీ ఉంటుంది. మీరు ఎవ్వరు సర్పంచ్ గెలవరు. మీ ఏరియాలో మీ గ్రామ పంచాయతీలో ఐదు వందల మంది ముస్లిమ్స్ ఉంటే అది బీసీ అయితే వాళ్ళు వచ్చి పోటీ చేస్తారు. వాళ్ళ ఓట్లన్నీ ఒకది కొడతాయి కదా, పడతాయి కదా. అప్పుడు ఎవరు గెలుస్తారా? ఎవరు గెలుస్తారు? ఒక కౌన్సిలర్, నేను కౌన్సిలర్గా పోటీ చేస్తా, అది మరి బీసీ అవుతుంది, నేను పోటీ చేస్తా, బీసీ కాబట్టి నేను పోటీ చేస్తా. నాకు వ్యతిరేకంగా ఒక ముస్లిం వస్తాడు. మా వాడలో ఐదు వందల మంది ముస్లిం ఓట్లు ఉంటాయి. ఆ ఓట్లు పదిహేను వందల ఓట్లు ఉంటాయి అనుకో, ఐదు వందల మంది ముస్లిం ఓట్లు ఉంటాయి. ఎక్కడ కూడా వచ్చి బీసీ మా వార్డులో పోటీ చేస్తాడు. అప్పుడు ఎవరు గెలుస్తారు? ఎవరు గెలుస్తారు? ఇక మీ బీసీల పరిస్థితి ఏందన్నా? బీసీల బతుకులేంది. ఎవరి రాజ్యం అవుతుంది? ఎవరి రాజ్యం అవుతుంది? ఎవరి రాజ్యం అవుతుంది? ఎవరి రాజ్యం అవుతుంది? మరి ఎట్లా ఒప్పుకుంటారన్నా? బీసీ సమాజం ఆలోచించాలి. అలా బీసీల కోసం కొట్లాడేది మనం. ఇలా ఎస్సీ వర్గీకరణ చేసి ఎస్సీలను ఆదుకున్నది భారతీయ జనతా పార్టీ. ఇలా మాలలకు కూడా ఏ విధంగా న్యాయం చేయాలో ఆలోచిస్తున్నాం, ఎవరికి ఇబ్బంది కాకుండా మాలలకు కూడా ఏ విధంగా న్యాయం చేయాలో, మాదిగలకు అన్యాయం జరగకుండా వర్గీకరణ విషయంలో మాలకు వేరే రకంగా న్యాయం చేసే విధంగా కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నది. ఏ వర్గానికి అన్యాయం చేయమన్నా అగ్రవర్ణంలో పేదలు నష్టపోతున్నారు కాబట్టి ఇవాళ మనం న్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నాం. అది కేసీఆర్ మెడల్ వంచింది మనమే. ఈడబ్ల్యూఎస్ ఇచ్చిన తర్వాత కేసీఆర్ అమలు చేయలే. అమలు చేయకుంటే మనం అప్పుడు స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏ కేసీఆర్ నువ్వు అమలు చేయకుంటే మా ప్రభుత్వం వస్తుంది, నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తే ఈడబ్ల్యూఎస్ పక్కా అమలు చేస్తామంటే భయపడి కేసీఆర్ అమలు చేసిండంటే ఇవాళ కేవలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొట్లాడారు కాబట్టే ఈడబ్ల్యూఎస్ కేసీఆర్ అమలు చేసిండు వాళ్ళ. కాబట్టి ఈ వర్గాలు ఎవ్వరు కూడా న్యాయం చేయని పార్టీలు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఇక బీఆర్ఎస్ పార్టీతో పోటీ లేదన్న. ఎవడన్నా ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకునే పార్టీకి అభ్యర్థులు కరువు అవుతారా అన్న? ఎవరు టీచర్ అభ్యర్థులు లేరే, వాళ్ళకు టీచర్ అభ్యర్థులు లేరు, గ్రాడ్యుయేట్ అభ్యర్థులు లేరు. తిరిగిరు, బాగా తిరిగిరు. ఇక ఏం తిరిగిరంటే యాభై కోట్లు ఇస్తాము, మేమే ఖర్చు పెట్టుకుంటాం పైసలు, నువ్వు రా నామినేషన్ అయ్యి మేము ఖర్చు పెట్టుకుంటే ఎవరు రాలే బీఆర్ఎస్ పార్టీకి. ఇప్పుడు దేశంలో అధికారంలో ఉండి అభ్యర్థులు లేని పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరు కాంగ్రెస్ పార్టీకి? అక్కడ వరంగల్ ఎవరు లేరు. ఇప్పుడు అధికార పార్టీకి అభ్యర్థి ఉన్నాడానే? మన అభ్యర్థులు ఎప్పుడు ప్రకటించినాం మనం? పదిహేను రోజుల ముందు నామినేషన్ కంటే నెల రోజుల ముందు అభ్యర్థులు ప్రకటించాం మనం. పదిహేను నెల రోజుల ముందు అభ్యర్థులు ప్రకటించినాం మనం. ఇలా అభ్యర్థులు లేని పార్టీలకు ఎట్లా చేస్తాం మనం? కాబట్టి ఇలా దమ్ము, పోటీ చేసే దమ్ము ధైర్యం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు కలివారు. ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అనుకున్నాం. ఇక అటు ఇటు ఆయన గ్రాడ్యుయేట్స్ క్యాండిడేట్ కూడా లేరు. పాపం ఆ జీవన్ సాబుని పోటీ చేయమంటే జీవన్ సాబు జీవనం నమ్ముకునే పోటీ చేస్తున్న కొంప మునుతుందని చెప్పి ఆయన పోటీ అన్నాడు. జీవన్ సాబు చేయన్నాడు పోటీ అంటే ఎవరు లేరు అభ్యర్థి. అభ్యర్థి ఎవ్వరు లేకుంటే పాపం రోడ్డు మీద ఓటం దొరకబట్టి మెడలకు గంట కట్టి గంట కొడతా ఉన్నారు. ఇక ఇక గట్టిగా ఉన్నాడా? ఇక ఓటర్లకు పైసలు ఇచ్చుడు కాదు, ఓటర్లు వంచుడు కాదు, వాళ్ళు ఓటుకు ఏడు వేలు ఇస్తున్నారట. ఎంత ఇస్తారు? ఏడు వేల రూపాయలు ఇస్తున్నారట. ఏడు వేల నుంచి పదివేల రూపాయలు కవర్లు పెట్టి పంచుడు స్టార్ట్ చేసినారు. ఏడు వేల నుంచి పదివేలు ఒక్కొక్క కవర్లు పెట్టి ఇక పంచేది పంచుతున్నారట. నేను మా అంజనకు చెప్పిన, నువ్వు ఏం టెన్షన్ పడకన్నా, నువ్వు ఆరాంసే ఉండు. మా కార్యకర్తలకు కరీంనగర్ గట్టినే మా కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పొట్టు పొట్టు పైసలు పంచారు. అయినా నన్ను రెండు లక్షల ఇరవై వేల ఓట్ల మెజార్టీతో మా వాళ్ళు గెలిపించారు. ఈడ కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏడు వేలు కాదు, పదివేలు కాదు, పదిహేను వేలు ఇచ్చినా కూడా మా కార్యకర్తలు దమ్మున్న కార్యకర్తలు, ధైర్యం ఉన్న కార్యకర్తలు ఎట్లా ప్రజలకు వాస్తవ విషయాలు చెప్పాలనో, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మోసాలు ఏ విధంగా చెప్పాలో చెప్పి నేను పక్కా గెలిపిస్తానని టెన్షన్ పడకని చెప్పిన. పక్కా రాలేదా? పక్కా కదా. ఇలా ఏడు వేలు పదివేలు రూపాయలు ఇచ్చి మేధావుల ఓట్లు కొందామని కాంగ్రెస్ పార్టీ అనుకుంటే ఇలా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుందన్న. అంతటి దృష్టి మొత్తం ఇటే ఉన్నది, దృష్టి మొత్తం ఇటే ఉన్నది. కాబట్టి దయచేసి ఈ ఎన్నికలు మనకు ఒక సవాల్. ఇవి రెండు ఎన్నికల్లో గెలిపించే బాధ్యతను మనం తీసుకోవాలి. ఎందుకంటే కుట్లాడింది ఇంతకుముందు చెప్పినా, కుట్లాడింది మనం. ఇలా ఉద్యోగులు ఉపాధ్యాయులు ఆలోచించాలి. ఇవాళ మమ్మల్ని గెలిపియండి, మీకోసం కొట్లాడతాం మేము. ఇవాళ గెలిచిన వెంటనే ఇలా అంజిరెడ్డి గారిని కొమరయ్య గారిని గెలిపించండి. గెలిపించినాక వారం రోజుల లోపట వారం రోజుల లోపట ఇలా ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యల మీద, నిరుద్యోగ సమస్య మీద దీక్ష చేసే బాధ్యత మాది, ఫైట్ చేసే బాధ్యత మాది. పక్క గెలిచినాక రిజల్ట్స్ వచ్చాక వారం రోజుల లోపలనే ఇలా యుద్ధం స్టార్ట్ చేస్తాం ఈ ప్రభుత్వం మీద. ఉద్యోగుల విషయంలో కానీ, ఉపాధ్యాయుల విషయంలో కానీ, నిరుద్యోగ యువత విషయంలో కానీ మేము తప్పకుండా యుద్ధాన్ని వారం రోజుల్లోనే స్టార్ట్ చేస్తాం. ఇలా అటువంటి యుద్ధం చేసే ప్రభుత్వం మెడలు వంచే అవకాశం మాకివ్వండి. ఇవాళ మీరే ఎవ్వరికి ఓటేసినా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఏరుతారు. మీ సమస్యలు సమస్యలు అన్న డిఎల్ ఐదు ఇవ్వాలి. మీరు అసమర్థులు ఎవరన్నా మీరు అసమర్థులు ఉంటే ఎవరు పనిచేయకండి. మేము సమర్థులం, మేము నరేంద్ర మోడీ గారి వారసులం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం. ఈ ఎన్నికలను మేము చూస్తాం. ఈ ఎన్నికలు నమ్మక ద్రోహానికి, పోరాటాలకు జరుగుతున్న ఎన్నికలు, వంచనకు, ధర్మ రక్షణకు జరుగుతున్న ఎన్నికలు. కాబట్టి ఈ ఎన్నికలో నేను ధైర్యవంతుని, నేను ఆత్మవిశ్వాసంతో కమిట్మెంట్తో పనిచేసే భారతీయ జనతా పార్టీ కార్యకర్తను అనుకుంటేనే పనిచేయాలి. లేకుంటే అసమర్థుని అంటే పనిచేయకండి. కొంతమంది అనుకుంటారు నేను ఒక్కరిని చేయకుంటే ఏమవుతుంది అన్న పక్కా రిపోర్ట్ వస్తుంది అన్న. మీ రాజకీయ భవిష్యత్తు మళ్ళీ చెప్తున్నా, ఇప్పటిదాకా రిక్వెస్ట్ చేసిన, ఇప్పుడు అసలు విషయం చెప్తున్నారు. ఎవరైతే పనిచేస్తారో, పార్టీ కోసం పనిచేస్తారో వాళ్లకు మాత్రమే పార్టీలో ప్రోత్సాహం ఉంటుంది.
షోపుట అప్పుడప్పుడు ఇట్లా తిప్పిపోతారు చూసినా కొంతమంది. బండి సంజయ్ కనబడని అన్నా అని కండు వేసుకొని వచ్చి చేతిలో పేపర్ ఉంటుంది, చేతిలో బుక్కు, ఆ పేపర్లో ఇంకు ఉండదు, ఇక ఇంకు కూడా అయిపోతుంది పెన్లా. కానీ వాళ్ళు ఏం పని చేయరు వాళ్ళు, ఇక వాళ్ళకు ఉండదని పోతుంది. నాకు తెలుసు ఎవరు పని చేస్తారు తెలుసా నాకు. అంతటా అబ్జర్వర్లు ఉన్నారు, అంతటా అబ్జర్వర్లు ఉన్నారు. ఎవరు పని చేస్తున్నారో ఎవరు పని చేస్తలేదో, ఏ నియోజకవర్గంలో ఎక్కువ పని అవుతుంది, ఏ నియోజకవర్గంలో తక్కువ పని అవుతుందో మొత్తం రిపోర్ట్ నా దగ్గర ఉన్నది. డైలీ డైలీ రిపోర్ట్ వస్తుంది. మండల వారిగా కూడా రిపోర్ట్ నా దగ్గర ఉన్నది. ఆ మండలంలో పని జరగకుంటే మండలాధ్యక్షుని తప్పు కాదు, మండలాధ్యక్షునితో పాటు మేము సీనియర్లం అని చెప్పి కూడా వాళ్ళు కూడా బాధ్యతనే. అన్నా నాకు ఏం పని లేదన్నా, కానీ నాకు ఏం పని చెప్తున్నారు ఆయన కూడా బాధ్యతనే. అన్న సీనియరు జూనియరు కొత్త పాత ఏముండదన్న, అందరూ కూడా పార్టీ కార్యకర్తలమే. పని చెప్పకుండా చేసోడే నిజమైన సమర్థుడు. కండు వేసుకుని తిరిగితే వద్దన్నాడా అన్న? మండలాధ్యక్షుడు వద్దంటాడా? మండలాధ్యక్షుడు కొత్తగా అయ్యారు, కొత్తగా అయ్యారు కాబట్టి వాళ్ళకి కొంచెం అవగాహన వస్తుంది. కాబట్టి మొత్తం మండలాధ్యక్షుడు నూకి, జిల్లా అధ్యక్షులను నూకి, రాష్ట్ర నాయకులను నూకి తప్పించుకునే ప్రయత్నం చాలామంది చేస్తూ ఉంటారు అన్నట్టు. వాళ్లకు కమిట్మెంట్ లేదన్నట్టు. వాళ్ళకి కొంతమందికి అదే పని ఉంటుంది కదా, ఇరవై నాలుగు గంటలు నాకు కలిసినప్పుడల్లా ఈ చెవు పోతుండవు, వాళ్ళకి కలుస్తానే అనుకుంటా, వస్తున్నా ఎవరిలో కాంప్లైంట్ ఇస్తారా, వాళ్ళకి అదే పని ఇక. అటువంటి మనం చేద్దాం, అటువంటి మనకి పార్టీలు ఉండదు. మనం ఒక్కసారి పార్టీ నిర్ణయించిందంటే మనం గెలిపించే బాధ్యత మనది. కాబట్టి ఈ అపార్థాలకు వాటి వీడికి భేదాభిప్రాయాలకు తావు లేకుండా అందరూ కూడా, ఎందుకంటే నేనే ఇప్పుడు పని చెప్తున్నా, మీరందరూ పోయి కూడా అక్కడ స్థానిక కార్యకర్తలు పని అయిపోయారు, ప్రతి ఒక్కరికి పని అయిపోవాలి. పని అప్పచెప్పకుండా కల్పించుకొని పనిచేయడమే కార్యకర్త యొక్క లక్షణం. కాబట్టి మీరందరూ దయచేసి ఇలా పూర్తి సమయం ఇచ్చి ఈ ట్వంటీ సెవెంత్ వరకు కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ థర్డ్ నుంచి థర్డ్ నాడు కౌంట్.